దుర్మార్గం నుండి సన్మార్గం వైపు నడిపించేందుకు అలుపెరగని పోరాటం చేసిన మహాయోధుడు ఛత్రపతి శివాజీ అని డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి, జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు కొనియాడారు. భావసార క్షత్రియ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక సిటీ బస్టాండ్ ప్రాంతంలో ఏర్పాటు చేసిన శివాజీ మహారాజ్ నిలువెత్తు కాంస్య విగ్రహాన్ని వారు ఆవిష్కరించారు. సంఘం యొక్క స్తూపాన్ని ప్రారంభించి పతాకాన్ని ఎగరవేశారు. ముందుగా భావసార క్షత్రియ అసోసియేషన్ ఆధ్వర్యంలో పట్టణంలో భారీగా ర్యాలీ నిర్వహించారు. శివాజీ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సమావేశంలో డిప్యూటీ స్పీకర్ కొలగట్ల వీరభద్రస్వామి మాట్లాడుతూ అలుపెరుగని మరాఠా పోరాట యోధుడిగా శివాజీ మహారాజ్ ప్రపంచ ఖ్యాతిని పొందారని అన్నారు. అటువంటి యోధుడు నిలువెత్తు విగ్రహాన్ని భావసార క్షత్రియ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు.
ఇవాళ ఛత్రపతి శివాజీ గారు అంటే ఎవరికైనా ఎక్కడైతే అన్యాయం ఉందో అన్యాయాన్ని న్యాయంగా మార్చి ప్రజల్లో రకమైన ఉత్తేజాన్ని తీసుకొచ్చిన మరాఠా యోధుడు. ఈరోజు అక్కడున్న మరాఠా యోధుడు ఇక్కడ వచ్చి ఈ విజయనగరం పట్టణంలో మనందరికీ స్ఫూర్తి నింపడానికి ఈరోజు ఏదైతే జిల్లా విజయనగరం జిల్లా భావసార్ క్షత్రియ అసోసియేషన్ వారు చేస్తున్న ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. వారికి అందరికీ కూడా మరి గౌరవ మా సోదరుడు వీరభద్రస్వామి గారు నన్ను భాగస్వామ్యం చేసినందుకు ఆ భావసార్ క్షత్రియ అసోసియేషన్ వారందరికీ కూడా ప్రత్యేకంగా వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఛత్రపతి శివాజీ గారు మీ అందరికీ తెలుసు, మా అందరికీ చిన్నప్పటి నుంచి పుస్తకాల్లో చదువుతూ ఉంటాం. మరి ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యంలో కానీ లేదు ఆనాటున్న ఆ రోజున్న ఏదైతే ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి వచ్చిన వాళ్ళందరి మీద యోధులుంటే వారిలో మహాయోధుడు మరి మరాఠా యోధుడు మరి ఛత్రపతి శివాజీ గారు. మరి వారి విగ్రహాన్ని ఈరోజు ఇక్కడ పెట్టడం దీని తాలూకా ఆయన తాలూకా భావ స్వరూప్యాన్ని, ఆయన తాలూకా ఆలోచనల ఆశయాల్ని ఎప్పుడూ కూడా మనందరిలో కూడా నింపడానికి వీలుగా ఉండేటట్టు ఇవాళ విజయనగరం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో అన్ని పట్టణాల్లో అన్ని కూడల్లో కూడా ఇలాంటివన్నీ పెట్టడం చూస్తే రాబోయే తరాలన్నీ కూడా ఎప్పుడు కూడా వస్తున్న తరాలన్నీ విగ్రహాలను చూసి వారి ఆశయ సాధన కోసం వారి ఆలోచనలు ఎప్పుడు ఉండాలనే ఒక ఆలోచనతోనే.
ఈ శక్తివంతమైన బలవంతుడే ఎలాగైతే అయ్యాడో బుద్ధి బుద్ధి విషయంలో కూడా అంతే తెలివైన వాడు. కాబట్టి ఆయన్ని చంపాలనుకునేటప్పుడు ఈ బుట్టలో ఉండి బయటికి వెళ్ళిపోయిన కథ ఆ రోజుల్లో మనం గొప్పగా చెప్పుకుంటే వాళ్ళం. ఒక పళ్ళు బుట్టలో ఉండో స్వీట్స్ బుట్టలో ఉండో బయటికి వెళ్ళిపోయిన తెలివితేటలు కలిగిన వ్యక్తి, ఆ రోజు భారతీయులకి రక్షణగా నిలబడిన వ్యక్తి. ఒక యాభై సంవత్సరాలు జీవించినప్పుడు కూడా చరిత్ర మరిచిపోలేని విధంగా, అంటే ఎప్పుడు పదహారు వేల పదహారు వందల ముప్పై అంటే పదిహేడవ శతాబ్దంలో చేస్తే ఈరోజు ఇరవై ఒకటో శతాబ్దంలో మనం ఆయన ఇంకా సజీవంగానే మనం ఆలోచన చేయగలుగుతున్నాం అంటే అటువంటి మహా వ్యక్తులు అరుదుగా ఉంటారు. అందులో మన ఛత్రపతి శివాజీ గారని మనందరం చెప్పుకుంటూ.